ఫ్రెండ్స్, ఇది మా ఊరి రామ మందిరం. మందిరం ఎందుకన్నా అంటే దీనికి చూస్తాం ముందుగా ఓన్లీ రామ మందిరం. ఇది కళ్యాణ మహోత్సవం మొదలైంది. చూసారా, సీతారామ సమేత ఆంజనేయ స్వామి ఎంత అందంగా కనబడుతున్నారు. ఇక్కడ చేస్తారు, ఇంకొకటి ఇక్కడ కూడా చేస్తారు ఫ్రెండ్స్. అది కళ్యాణ వేదిక కనపడుతుంది కదా అక్కడ మెట్లులాగా, అది కళ్యాణ వేదిక. ఇక్కడ చేస్తారు, అక్కడ చేస్తారు కళ్యాణం. మా సీతమ్మ తల్లి ఎంత అందంగా ఉందో. తర్వాత అన్న సమారాధన కూడా ఉంది ఫ్రెండ్స్. దాదాపుగా 2000 మంది పైగా భోజనాలు పెడతారు. చూసారు ఫ్రెండ్స్, ఎంత బాగా టెంట్లు వేశారు. దాదాపుగా 200 అడుగుల పైనే టెంట్లు వేశారు, భోజనాలు పెడతారు. దాదాపుగా ఇది నాకు తెలిసిన 2009 నుంచి మొదలైంది ఫ్రెండ్స్. ఇలా ఇదివరకు కళ్యాణం చేసేవారు. 2009 నుంచి మొదలైంది. అప్పటి నుంచి కళ్యాణం చేయటం, అనుసంధాన సమారాధన చేయటం చేస్తున్నారు. అది కళ్యాణం అక్కడ చేస్తారు. ఇంకొకటి వస్తాను ఫ్రెండ్స్,
విఘ్న విఘ్నోసాతం
కనపడుతుంది కదా, ఇది కళ్యాణ వేదిక.
తస్మై సమస్త
ఈ వేదిక కూడా కళ్యాణం చేస్తారు.
సూత్రాణాం వృత్తానాం నేత్రం యత్ర కృతం సూత్రం వైఖానసం వందే భగవత్ కర్మసూచకం నారాయణ ప్రదాయస్య మాతా చాపి హరిప్రియా శిష్య తస్మై శ్రీ
అదిగో ఫ్రెండ్స్ కనపడుతుంది మా ఊరి వరసిద్ధి వినాయక స్వామి.
నారాయణాభ్యా నమః. శ్రీమతే విఘ్నేశే నమః. భృగుముని పుత్రకశ్యపేభ్యో నమః.
ఇది కనపడుతుంది బొడ్రాయి అండి. ఇది రామాలయం వెనకమాల విష్ణాలయం పక్కన ఉంటుంది బొడ్రాయి.
నమ పృథివీ సప్రసవామ్మే గోపాయ
అదిగో ఫ్రెండ్స్ చూడండి, అక్కడ ఆయన పానకం కలుపుతున్నారు. ఆ డ్రమ్ నిండా పానకం కలుపుతారు.
భగవతో బలేన భగవతో వీర్యేణ భగవత తేజసా భగవత కర్మణ
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది మొత్తం కళ్యాణ వేదిక, భక్తులు కూర్చోడానికి వేదిక. ఇదంతా కళ్యాణ వేదిక ఇది మొత్తం. ఇదిగోండి అక్కడ వాటర్ ట్యాంక్ కనపడుతుంది కదా, అక్కడ వంట చేస్తున్నారండి. అక్కడ వంట చేసి దాన్ని చూపించే కదా రోడ్డు, అక్కడ భోజనాలు పెడతారు. దాదాపుగా 2000 మంది భోజనాలు పెడతారండి. మరీ వీడియోస్ పెడతాను, ఇంకా నేను ఇంకా మనీ ఇంకా వీడియోస్ పెడతాను. సరే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.